annadata sukhibhava annadata sukhibhava పథకానికి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవలో భాగంగా చాలామందికి అయితే డబ్బులు అయితే రాలేదన్నమాట. సో ఇలా ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో దానికి సంబంధించి మళ్ళీ అర్జీ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంట్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయి ఏంటి అనేది అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించిన అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. అయినప్పటికీ కూడా చాలామందికి అయితే రాలేదనమాట. దానికి సంబంధించి ఇక్కడ మనం చూద్దాం పూర్తి వివరాలు. అన్నదాత సుఖీభవకు ఇరవైలోగా అర్జీలు ఇవ్వండి, వెంటనే వెంటనే అర్జీలు ఇవ్వండి. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత సాధించలేకపోయిన వారు మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఈ నెలకు సంబంధించి ఇక్కడ ఇరవైలోగా ఇరవైలోగా అర్జీలు అయితే ఇవ్వాలని వ్యవసాయ శాఖ అయితే కోరింది. గ్రామ స్థాయిలో మనం చూసుకున్నట్లయితే గ్రామ స్థాయిలో రైతు సేవ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అందులో వ్యవసాయ సంచాలకుల వద్ద వినతులు అయితే వచ్చని సూచించింది. గడువు తేదీ గడువు తేదీ దగ్గర అయితే పడుతున్న నేపథ్యంలో వెంటనే ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించి అధికారులు అయితే ప్రచారం కల్పించి రైతులకు సంబంధించి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ఏంటంటే ఎవరికైతే రైతు భరోసా రాలేదు, అలాగే కొత్త వారు ఎవరైతే ఉన్నారో రైతు భరోసాకు సంబంధించి కొత్తగా వారందరూ కూడా అర్హత సాధించలేకపోయిన వారందరూ కూడా అర్హత అయితే సాధిస్తారు కాబట్టి మళ్ళీ అవకాశం ఇచ్చారు. సో ఇరవై ఐదో తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.